ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్చత హి సేవా స్వర్ణాంధ్ర-స్వచ్చాంద్ర అనే భాగంలో భాగంగా ఈ నెల హరితాంధ్ర అనే విషయంపై అవగా కార్యక్రమం నిర్వహించాల్సిందిగా ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో D E Neeraja, D E Raju Naik, sanitary inspector Srinivasulu, A E Srikanth, MEPMA సిబ్బంది రియాజ్, లలిత మరియు ఆర్పీలు, డ్వాక్రా సభ్యులు, వార్డు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పొల్యూషన్ సంబంధించి కూడా మనం వివరించడం జరిగింది. ఆగస్టు నెలలో మాన్సూన్ హైజీనింగ్, ఈ డ్రైన్స్ మాన్సూన్ వచ్చినప్పుడు మనం ఈ మన దగ్గర ఉన్నటువంటి ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో దాదాపు మేజర్, మీడియం, మైనర్ అనేటువంటి మూడు రకాల డ్రైన్స్లు ఉన్నాయి. మొత్తం ఇవి డెబ్బై ఒక్క కిలోమీటర్లు ఉన్నాయి. వాటిలో అన్నింటినీ కూడా ప్రైవేట్ వర్కర్స్ను, మున్సిపల్ వర్కర్స్తో కూడా ఏవైతే మేజర్ డ్రైన్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా డీసిల్టేషన్ కార్యక్రమం చేసి ఎక్కడ కూడా ఈ వర్షం పడినప్పుడు ఫ్రీ ఫ్లో అయ్యేటట్టు, ఎక్కడ కూడా మస్కిటో బాండ్ డిసీజ్, తర్వాత వాటర్ బాండ్ డిసీజ్ రాకోకుండా మనం వీటి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అన్నిటి కూడా అన్ని డ్రైన్స్ మనం డీసిల్టేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెలలో, ఈ నెలలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం గ్రీన్ ఏపీ, అదేవిధంగా ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు గ్రీన్ ఎమ్మిగనూరు ఏర్పాటు చేయాలనే దృఢ సంకల్పంతో మన దగ్గర ఉన్నటువంటి ఆల్ ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, సెక్రటరీస్ కావచ్చు, అదేవిధంగా ఉన్నటువంటి ఎవరైతే మెప్మా సంబంధించిన మహిళా మనులు ఉన్నారో వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా మన మన ఎమ్మిగనూరులో దాదాపు లక్షా పదహైదు వేల మంది పాపులేషన్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్టు నాటాలనేటువంటి సంకల్పం ప్రజల దగ్గర తీసుకెళ్ళి ప్రతి ఇంటి దగ్గర ఒక చెట్టు నాటించే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ సాయి గణేష్ కాలనీలో మొత్తం సెక్రటరీస్, తర్వాత మెప్మా సిబ్బంది, తర్వాత మున్సిపల్ స్టాఫ్ అందరూ కలిసి వెళ్ళి సాయి గణేష్ కాలనీలో ప్లాంటేషన్ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమం ఈ రోజుతే కాకుండా ఇది కంటిన్యూయేషన్ చేసి hundred percent clean Emmiganur and green Emmiganur దిశగా మనం ముందు ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరించాల్సిందిగా పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇట్లు మీ గంగిరెడ్డి, ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్. జూలైలో మళ్ళీ కూడా ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ గురించి, పొల్యూ ప్లాస్టిక్ వల్ల వచ్చే పొల్యూషన్ సంబంధించి కూడా మనం వివరించడం జరిగింది. ఆగస్టు నెలలో మాన్సూన్ హైజీనింగ్ ఈ